Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. ఈరోజు ఎస్ఆర్హెచ్ ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడబోతుంది. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్కి వెళ్ళడం అనేది చాలా కష్టమైన విషయం. అయినప్పటికీ కూడా హోమ్ గ్రౌండ్ అంటేనే ఎస్ఆర్హెచ్కి చాలా ప్లస్ అయ్యేటువంటి పాయింట్. అసలు యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ఎస్ఆర్హెచ్ ఉన్న డేంజరస్ సిచ్యువేషన్లో ఫ్యాన్స్ రాకపోవచ్చు, ఈరోజు క్రౌడ్ తగ్గొచ్చు అనుకున్నాము. కానీ ఈ రోజు కూడా ఎంతో క్రౌడ్ వచ్చారు, ఎంతోమంది ఫ్యాన్స్ వచ్చారు. ఇంకా కూడా there hoping SRH ఈ మ్యాచ్లో గెలుస్తుంది, వరుసగా 3 మ్యాచ్లు గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నారు. So that is the strength. SRH గెలిచిన 3 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు ఇక్కడే గెలిచింది. సో కాకపోతే ఇప్పుడు ఎస్ఆర్హెచ్ తలపడబోతుంది ఢిల్లీ క్యాపిటల్స్తో. ఢిల్లీ క్యాపిటల్స్ 10 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు గెలిస్తే ఎస్ఆర్హెచ్ 10 మ్యాచ్ల్లో 7 మ్యాచ్లు ఓడిపోయి కేవలం 3 మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఈ సిచ్యువేషన్లో అట్లీస్ట్ హోమ్ గ్రౌండ్లో అట్లీస్ట్ పాయింట్స్ పట్టికలో తన పొజిషన్ని కొంచెం ముందుకు బెటర్ చేసుకోవడానికైనా ఎస్ఆర్హెచ్ ఢిల్లీ క్యాపిటల్స్ మీద గెలుస్తుందా లేదా? ఫస్ట్ నుంచి కూడా ఎస్ఆర్హెచ్ మంచి స్ట్రాంగ్ పాయింట్తో స్టార్ట్ చేసి హైయెస్ట్ రన్ స్కోర్ చేసి చాలా డిసప్పాయింట్ చేసింది. అట్లీస్ట్ ఈ మ్యాచ్లో అయినా హోప్స్ ఇస్తుందా లేదో మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఎస్ఆర్హెచ్ అట్లీస్ట్ ఈ విక్టరీతో ఆ ఫ్యాన్స్కి ఉన్నటువంటి ఆ మోరల్ ఇచ్చినటువంటి మోరల్ స్ట్రెంగ్త్ని నిలబెడుతుందో లేదో వేచి చూడాల్సిందే. చూద్దాం. ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్స్ కనుక ఈ మ్యాచ్లో గెలిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ టాప్ లిస్ట్లో ఫోర్త్ పొజిషన్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సో ఎవరు గెలిచినా, ఇటు ఎస్ఆర్హెచ్ గెలిచినా అటు ఢిల్లీ క్యాపిటల్స్ గెలిచినా ఇద్దరికీ కూడా ఇది కీలకమైన విజయంగా మారబోతుంది. చూద్దాం ఈ ఉప్పల్ స్టేడియం ఎవరికి ఈ రోజు లక్కీ ప్లేస్గా మారబోతుందో వేచి చూద్దాం. ఐపీఎల్ అన్ని మ్యాచెస్ చూసారా? మన ఎస్ఆర్హెచ్ ఆడినవన్నీ?
చూశాను, అన్నీ చూశాను.
సో ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్తో చాలా డేంజరస్ పొజిషన్లో ఉంది ఎస్ఆర్హెచ్. బాగా కంబ్యాక్ ఇస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే మనకు back to back 4 match compulsory గెలవాల్సింది. టోటల్గా 10 మ్యాచెస్లో 3 మ్యాచ్ గెలిచింది కాబట్టి ఇంకా 4 మ్యాచెస్లో ఖచ్చితంగా గెలుస్తుంది. మా సపోర్ట్ 100% ఉంటుంది. నాగరాజ్ ఆల్వేస్ సపోర్ట్ ఇస్తాడు.
ఢిల్లీ క్యాపిటల్స్ అయితే 10 out of 6 గెలిచింది, మన 10 out of 3 గెలిచింది.
అవును,
మరి ఆల్మోస్ట్ 100% గెలుస్తుంది అనుకుంటున్నారా?
ఎప్పుడు వచ్చినామన్నది కాదు, ఇప్పుడు మన పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ టైంలో మనం ఖచ్చితంగా మళ్ళీ వేకప్ అవుతాం, ఖచ్చితంగా గ్యారంటీగా గెలుస్తాం, ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంది.
ఏ ప్లేయర్స్ మీద హోప్స్ ఉన్నాయి?
ఇప్పుడు అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి అండ్ క్లాసెన్.
ఎన్ని రన్స్ ఇస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి ఇన్ అండ్ యావరేజ్గా ఒక 30 రన్స్ కొడతాడు. క్లాసెన్ అయితే ఖచ్చితంగా 50 రన్స్ అయితే పక్కా అవుతుంది. అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ మాత్రం ఓపెనింగ్ పార్ట్నర్షిప్ గట్టిగా ఉంటుంది. ఫస్ట్ 6 ఓవర్స్లో మన వాళ్ళు దగ్గర దగ్గర 80 to 90 runs పక్కా చేస్తారు.
ప్లే ఆఫ్స్కి వెళ్తుంది అనుకుంటున్నారా?
ఇప్పుడైతే మేబీ 90% అయితే ఛాన్స్ లేదు, మేబీ 10% ఛాన్స్ ఉంది కాబట్టి మన వాళ్ళు గట్టిగా ఛాన్సెస్ ఇస్తున్నారు. కానీ మేబీ గాడ్ గ్రేస్, భగవంతుడు మనకు సపోర్ట్ ఇస్తే 4 మ్యాచెస్లో విన్ అయితే టోటల్గా 7 మ్యాచెస్ విన్ అయినట్టు ఉంటుంది కాబట్టి దాంట్లో ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
Thank you, have fun. ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
అవును, ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు openers Abhishek, Head top order బాగా ఆడితే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకుంటున్నాను.
కానీ ఢిల్లీ క్యాపిటల్స్ కూడా టఫ్ కాంపిటీషన్ కదా.
అదే one of the favourite team ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా. కానీ వాళ్ళు లాస్ట్ 2 మ్యాచెస్ ఓడిపోయారు కాబట్టి ఎస్ఆర్హెచ్ చాయిస్ ఉంది గెలవడానికి.
ఎన్ని రన్స్ ఇస్తారు అనుకుంటున్నారు?
మేబీ 220 అట్లా కొడితే ఎస్ఆర్హెచ్ గెలిచే ఛాయిసెస్ హై ఉంటాయి.
ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉంది ఎస్ఆర్హెచ్కి?
ఎస్ఆర్హెచ్కా టఫ్ చాయిస్, అంటే చాయిసెస్ ఏం లేవు, కానీ మన బెస్ట్ ఇవ్వాలి కదా లాస్ట్ మ్యాచెస్ వరకు. మన ట్రై మనం అంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి హెల్ప్ అవుతుంది కదా ఇప్పుడు మంచిగా ఫినిష్ చేస్తే అలా.
ఫస్ట్ టైం వచ్చారా మ్యాచ్కి?
లేదు, చాలా సార్లు వచ్చినాం ఇప్పటి వరకు.
ఎస్ఆర్హెచ్ ఫ్యానా?
అవును.
సో ఈ రోజు ఢిల్లీ క్యాపిటల్స్తో కంబ్యాక్ ఇవ్వబోతుంది ఎస్ఆర్హెచ్ అట్లీస్ట్.
కన్ఫామ్గా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది ఇవాళ.
ప్లే ఆఫ్స్కి మన వాళ్ళకి ఛాన్సెస్ ఎంత?
కష్టం కొంచెం.
ఓకే, ప్లే ఆఫ్స్కి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి, అయినా సరే ఎందుకు ఇంతమంది ఫ్యాన్స్ ఈ రోజు వస్తున్నారు?
ఇక మేము గెలిచినా ఓడినా మేము ఫస్ట్కి వెళ్ళి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్సే కదా, డైహార్డ్ ఫ్యాన్స్. ఓడినా చూస్తాం, గెలిచినా చూస్తాం. సపోర్ట్ ఎప్పటికీ గెలిచినా ఓడిపోయినా కంపల్సరీ సపోర్ట్ అయితే ఎస్ఆర్హెచ్కే ఉంటుంది. మరి
ఈరోజు ఎన్ని రన్స్ చేస్తారనుకుంటున్నారు?
మినిమం ఒక 300 లోడింగ్ అని అనుకున్నాం. కాకపోతే టాస్ గెలిచి ఢిల్లీకి బ్యాటింగ్ ఇచ్చారు కనుక 180 to 200 target ఉండొచ్చు అనుకుంటున్నాం.
ఏ ప్లేయర్స్ మీద హోప్స్ ఉన్నాయి? అంటే చాలామంది మధ్యలో బాగా ఆడలేదు.
మేము అనుకుంటున్నాం సమిష్టిగా ఆడితేనే టీం ఈజీగా గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. అందరు ఆడాలనే కోరుకుంటాం. ఒకరు ఆడి ఒకరు ఆడొద్దు అని అట్లేం అనుకోం, కానీ అందరు ఆడతారని అనుకుంటున్నాం. ఇలా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి అందరు క్లాస్ అని అందరు ఆడతారని అనుకుంటున్నాం.
ఢిల్లీ క్యాపిటల్స్లో ఎవరైనా ఫేవరెట్ ప్లేయర్స్ ఉన్నారా?
అక్షర్ పటేల్.
అక్షర్ పటేల్ కెప్టెన్. ఓకే, మీరేమనుకుంటున్నారు?
ఢిల్లీ గెలుస్తాను అనుకుంటున్నాను. అయితే ఆర్సీబీ ఫ్యాన్, నాకు ఎస్ఆర్హెచ్ గెలవాలని ఉంది. ఢిల్లీకి అయితే నా ఓటు.
ఎందుకు మీకు ఢిల్లీ మీద హోప్స్ ఉన్నాయి? అంటే హోమ్ గ్రౌండ్ కదా.
లేదు, ఢిల్లీ మీద హోప్స్ లేదు, ఎస్ఆర్హెచ్ గెలవాలని ఉంది. ఎందుకంటే ఆర్సీబీ ముందుకెళ్తుందని, ఆర్సీబీకి పోటీ ఉండదు కదా ప్లే ఆఫ్స్కి.
ఓకే, అంటే మీరేమనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది ఈరోజు.
గెలుస్తుంది అనుకుంటున్నారా, గెలవాలని కోరుకుంటున్నారా?
గెలవాలనే కోరుకుంటున్నాం మేము.
ఓకే, ఎన్ని రన్స్ తీస్తుంది అనుకుంటున్నారు?
180 to 200 plus score చేయాలనే కోరుకుంటున్నాం మేము.
ఈసారి కూడా అభిషేక్ శర్మ మీదనే ఇంకెవరైనా బాగా ఆడే ఛాన్స్?
అందరూ top order, middle order అందరు ప్లేయర్ల మీద హోప్స్ ఉన్నాయి మాకు.
Okay, thank you so much, have fun.